అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదివేల కోట్ల పెండింగ్ బిల్లులకి ఈ నెల ఏడు వందల కోట్ల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బకాయిలన్నీ జమ అవ్వాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ నెల ఏడు వందల కోట్ల చెల్లింపులు డౌటే, ఉద్యోగుల పెండింగ్ బిల్లులు పదివేల కోట్లపైనే. సో నెలకు ఏడు వందల కోట్ల చొప్పున చెల్లిస్తామన్న సర్కార్ ఈ నెల వాటా ఇంకా విడుదల చేయలే చేయని వైనం. ఉద్యోగులు పెన్షనర్లకు తప్పని ఎదురుచూపులు, ప్యారడీ పాటలతో నిరసన వ్యక్తం చేస్తున్న ఉద్యోగులు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సుమారుగా మూడు లక్షల అరవై వేల మంది ఉద్యోగులంతా బాధితులే. మొత్తం పెండింగ్ బిల్లులను ఒకేసారి ఇవ్వలేము, ప్రతి నెల ఏడు వందల కోట్లు చొప్పున పెండింగ్ బిల్లులు విడుదల చేస్తామని చెప్పిన సర్కార్ ఇప్పటి వరకు ఉద్యోగులకి సంబంధించి ఈ హామీ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ సర్కార్ విఫలమైంది. ఈ నెలలో విడుదల చేయాల్సిన ఏడు వందల కోట్లు ఇంకా విడుదల చేయలేదు. ఇప్పటికే నెల ముగింపునకు చేరుకున్నది. దసరా పండుగ సమీపిస్తున్నది. వరుస సెలవులైతే ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో బిల్లులు జారీ కావడం కష్టంగానే కనిపిస్తుంది. ఇక ఉద్యోగ సంఘాల జేఏసీ హెచ్చరికలతో గత నెలలో కొన్ని బిల్లులను సర్కారు విడుదల చేసింది. అయితే ఈ నెల బిల్లులపై ఒక్కడుగు ముందుకు పడలేదు. ఆర్థికంగా కుదేలై అవస్థలు పడుతున్న తరుణంలో రాష్ట్ర కన ఖజానాపై జీఎస్టీ స్లాబ్ల మార్పిడి దెబ్బపడింది. స్లాబ్ల మార్పిడితో రాష్ట్రానికి రావాల్సిన ఆదాయానికి భారీగా గండిపడుతుంది. ఈ నేపథ్యంలో ఈ నెల పెండింగ్ బిల్లులను విడుదల చేయడం కష్టమేనని తెలుస్తుంది. జీపీఎఫ్, సరెండర్ లీవ్, నగదు encashment leave, medical reimbursement, T G L I, group insurance, సంపాదిత సెలవుల బిల్లులు మొత్తం ఎనిమిది వేల కోట్లుంటే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించినవి మరో రెండు వేల కోట్ల బిల్లులు బకాయి ఉన్నట్లు ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు వాటాను సైతం సర్కార్ చెల్లించడం లేదు. రాష్ట్రంలో మూడు లక్షల అరవై వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వీరందరికీ ఏదో ఒక బిల్లు పెండింగ్లో ఉంది. దీంతో ప్రతి ఉద్యోగి పెండింగ్ బిల్లుల బాధితులేనని తెలుస్తుంది. గతంలో పెండింగ్ బిల్లులను ట్రెజరీలో సమర్పించిన ఇరవై నాలుగు గంటల్లో డబ్బు ఉద్యోగి అకౌంట్లో పడేది. కానీ ఇప్పుడు కండ్లు కాయలు కాచేలా వేచి చూడాల్సి వస్తుంది. పెండింగ్ డిఏలపై ప్యారడీ పాటలు. పెండింగ్ డిఏలను సర్కార్ విడుదల చేయకపోవడంతో ఉద్యోగులంతా ప్యారడీ పాటలతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏలు బకాయి పడింది. ఇప్పటివరకు రెండు డిఏలు మాత్రమే విడుదల చేసింది. ఈ రెండు డిఏ బకాయిలను వాయిదాల్లో చెల్లించాల్సి ఉండగా ఇప్పటి వరకు తొమ్మిది వాయిదాల డిఏ చెల్లించలేదు. సో డిఏ పెండింగ్లో ఉండడం, బకాయిలు విడుదల చేయకపోవడంతో ఉద్యోగులు బాధలు వర్ణనాతీతంగా మారాయి.